ములుగు జిల్లాలో పోలీస్ కిష్టయ్య పదిహేనవ వర్ధంతి వేడుకలు. అంబేద్కర్ విగ్రహం వద్ద పోలీస్ కిష్టయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ముదిరాజ్ నాయకులు. కుల వర్గీకరణ ముదిరాజ్ కులాన్ని బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని డిమాండ్. ములుగు జిల్లాలో తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు పోలీస్ కిష్టయ్య పదిహేనవ వర్ధంతి వేడుకలు ముదిరాజ్ నాయకులు ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పోలీస్ కిష్టయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు ఏర్ల వెంకన్న మాట్లాడుతూ పోలీస్ కిష్టయ్య ఆత్మ బలిదానంతోనే నాడు తెలంగాణ మలి ఉద్యమానికి బాటలు పడ్డాయని, తెలంగాణ తొలి ఉద్యమ కాగడామై ఆత్మార్పణ చేసిన కిష్టయ్య మరణంతోనే తెలంగాణ రాష్ట్ర కల సాకారమైందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కుల వర్గీకరణలో భాగంగా ముదిరాజ్ కులాన్ని బీసీడీ నుంచి బీసీఏకి మార్చాలని డిమాండ్ చేశారు.
జోహార్ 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 జోహార్. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ జోహార్ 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 కిష్టయ్య, తెలంగాణ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య.
సంవత్సరాల కింద తొలి ఉద్యమ దశలో మన పోలీస్ కృష్ణన్న తెలంగాణ కోసం ఆ రోజు టవరెక్కి రివాల్వర్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అందువల్ల ఈరోజు పోలీస్ కృష్ణన్నకు వర్ధంతి సందర్భంగా మేమందరం వర్ధంతి చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ తెలంగాణ కోసం మన ఎప్పుడైతే కృష్ణన్న పోలీస్ కృష్ణన్న ఆత్మహత్య చేసుకున్నాడో తెలంగాణ రావడానికి కోసం ముఖ్య కారకుడైన ఈ రాష్ట్రం రావ తెలంగాణ రాష్ట్రం రావడానికి కోసం ఎంత ఘోరమైన ఎంత త్యాగం చేసి ఎంత ధైర్యంతో చనిపోయిండో అందరికీ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల కోసం ఆయన చేసినటువంటి ప్రాణ త్యాగం మరవలేనిదని ఈ సందర్భంగా తెలియ పోలీస్ కృష్ణన్న చేసినటువంటి త్యాగానికి ఇవాళ మేము మరవలేము. మా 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 ముదిరాజులం చాలా గొప్పగా చెప్పుకునే వ్యక్తి ఇవాళ కృష్ణన్న అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజలకు అందరి కోసం ఆయన త్యాగం చేసింది తప్ప ఇలా చాలా గొప్పదనం ముదిరాజు ముద్దుబిడ్డ అయినందుకు ఇలా చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయితే ఆయన కలలు కన్నాడో తెలంగాణ రాష్ట్రం రావాలని తెలంగాణ వచ్చింది. అదేవిధంగా ముదిరాజులకు బీసీ డి నుండి బీసీఏకు మార్చడానికి కోసం ఆయన కలగన్న విషయాన్ని గుర్తు చేసుకొని ఈ ప్రభుత్వం బీసీ డి నుండి బీసీఏకు మార్చడానికి తప్పకుండా కృషి కృషి చేసి మమ్మల్ని బీసీఏకు మార్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా.